ఇంకొకటి చూద్దాం. ఇన్హేల్ చేస్తూ ఇలా పైకి తీసుకొచ్చి చేయగలిగిన వాళ్ళు ఇది కొంచెం మనం ఇలా చేతులు పైకి లిఫ్ట్ చేసినప్పుడు మనకి ఫస్ట్ నర్వ్స్ కంప్రెస్ అవ్వడం తగ్గి కొద్దిగా రిలాక్సేషన్ వస్తుంది కదా. అప్పుడు జెంటిల్గా, ఎక్కువ డీప్ ట్విస్ట్ కాదు, కొంచెం జెంటిల్గా ఇలా ట్విస్ట్ చేసుకొని మళ్ళీ సెంటర్, మళ్ళీ ఇలా చాలా జెంటిల్గా సెంటర్. ఇప్పుడు ఇన్హేల్ ఎగ్జేల్తో చూద్దాము. ఇన్హేల్ చేసి స్లోగా ఎగ్జేల్ చేస్తూ ట్విస్ట్, మళ్ళీ ఇన్హేల్ చేస్తూ సెంటర్లోకి వచ్చి ఎగ్జేల్ చేస్తూ ట్విస్ట్, స్లోగా రిలాక్స్, మళ్ళీ ఇన్హేల్ చేస్తూ ఎగ్స్ సెంటర్, మళ్ళీ ఎగ్జేల్ చేస్తూ సెంటర్. అలా స్లోగా చాలా మీరు చూస్తే మనం తిరగగలుగుతాం కదా అని సడన్గా ఇలా వెనకాలకి ట్విస్ట్ అవ్వకండి. ఎస్పెషల్లీ బ్యాక్ రిలాక్సేషన్ కోసం చేస్తున్నప్పుడు జెంటిల్గానే ట్విస్ట్ పెట్టుకుంటాము. అండ్ లోవర్ బాడీని కదపకుండా ఓన్లీ అప్పర్ బాడీతో మనం చేసుకుంటాం అన్నమాట. స్లోగా రిలాక్స్ చేస్తే ఒక పామ్ చెస్ట్ పైన ఒక పామ్ టమ్మీ పైన పెట్టుకొని డీప్ బ్రీత్ తీసుకుంటే ఎక్కడైతే మనం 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 స్పైన్ గురించి కదా చేస్తున్నాం, సో ఒక్కసారి మన దృష్టిలో మన అటెన్షన్ని అలా మొత్తం స్పైనల్ కాలం నుంచి బ్రీత్ చేసుకొని ఎగ్జేల్ చేస్తే ఆటోమేటిక్గా స్ట్రెంగ్త్ అనేది కొంచెం కొంచెంగా పెరుగుతూ ఉంటుంది. అలానే మనం బ్యాక్కి నుంచొని చేసే వాటిల్లో ఇది కూడా కూర్చొని చేయొచ్చు. ఇందాక మనం చూసింది కూడా కూర్చొని కూడా చాలా జెంటిల్గా ట్విస్ట్ చేసి మళ్ళీ సెంటర్, మళ్ళీ స్ట్రైట్ చైర్లో కూర్చొని చాలా జెంటిల్గా ట్విస్ట్ చేసి సెంటర్. అయితే కూర్చున్నప్పుడు మనం గమనించుకోవాల్సింది ఏంటంటే నీస్ అండ్ యాంకిల్ అనేది ఒక లైన్లో ఉండేలాగా, అంటే ముందుకి వెనకాలకి కాకుండా ఒకే లైన్లో నీస్ అండ్ యాంకిల్ ఉండేలాగా చూసుకుంటే నైంటీ డిగ్రీస్ లైన్లో మనకి మ్యాక్సిమం రిజల్ట్స్ వస్తాయన్నమాట. ఆ లోవర్ బ్యాక్లో ఉండే ఆ స్ట్రెస్ని మనం రిలీజ్ చేయగలుగుతాము. అలానే ఇంకొకటి చూద్దాము. స్లోగా ఇలా కుదిరితే కొంచెం రిలాక్సేషన్ వస్తే బ్యాక్ పెట్టుకొని ఇలా హ్యాండ్స్ పెట్టుకొని డీప్ బ్రీత్ తీసుకొని చాలా జెంటిల్గా ఇలా ట్విస్ట్, హ్యాండ్స్ పైకి లిఫ్ట్ చేయలేకపోతే స్లోగా ఇలా జెంటిల్గా ట్విస్ట్ అయ్యి, మీరు చూస్తే నా నెక్ మూవ్ చేయట్లేదు, నెక్ స్పైన్ అంతా ఒకే లైన్లో పెట్టుకొని మనం చేసుకుంటామన్నమాట. స్లోగా చేసుకొని అలా కూడా త్రీ టైమ్స్ చేసుకోవచ్చు. హ్యాండ్స్ పైకి ఎత్తడం ఒక్కొక్కసారి మనకు ఉన్న ఈ ఇక్కడ ఉన్న బ్యాక్ పెయిన్కి హ్యాండ్స్ లిఫ్ట్ చేయడం కూడా కొంతమందికి డిఫికల్టీ అవుతుంది. అప్పుడు హ్యాండ్స్ హిప్స్ పైన పెట్టుకొని కూడా మనం వేరియేషన్ ఇలా స్లోగా ట్విస్ట్ చేసుకోవచ్చు. మళ్ళీ అనుకున్నాం కదా మనం ట్విస్ట్ ఒక్కొక్కసారి కొంచెం రిలీజ్ అవ్వంగానే మనకి ఏమనిపిస్తుంది అంటే మొత్తం ట్విస్ట్ చేయొచ్చు అనిపిస్తుంది.
బట్ ప్రత్యేకించి బ్యాక్ కోసం చేసుకున్నప్పుడు మాత్రం గమనించుకోవాల్సింది ఏంటంటే జెంటల్ ట్విస్ట్లు మనకి ఎక్కువ హెల్ప్ చేస్తాయన్నమాట. స్పైన్ స్ట్రెంథనింగ్ చేసేటప్పుడు కావాలంటే మనం కొంచెం కొంచెంగా రిలాక్సేషన్ అవుతున్న కొద్దీ యాంగిల్ పెంచుకోవచ్చు, కానీ రిలీవింగ్ ఆఫ్ బ్యాక్ పెయిన్ అంటే తగ్గించుకోవడానికి చేసేటప్పుడు మాత్రం సో జెంటిల్గా చేసుకోవడం అనేది చాలా మంచిది. అలానే ఇప్పుడు మనము ఇంకొక సిట్టింగ్ పోస్చర్లో అండ్ దీంట్లో చూద్దాం. స్లోగా కూర్చోగలిగిన వాళ్ళు వజ్రాసనాల్లో కూడా కూర్చోవచ్చు. వజ్రాసన అంటే మనం చూసాం కదా, హిప్స్ అనేది హీల్స్ పైన ఇలా వచ్చి స్పైన్ స్ట్రెయిట్గా పెట్టుకొని డీప్ బ్రీత్ తీసుకొని మనం దృష్టి అంతా స్పైన్ మీదగా పెట్టుకొని డీప్ బ్రీత్ తీసుకుంటే చాలా మంచిది. అలా ఇప్పుడు స్లోగా టేబుల్లోకి వచ్చి, టేబుల్ అంటే మళ్ళీ హ్యాండ్స్ అండ్ పామ్స్ ఇలా షోల్డర్ అండ్ పామ్ ఒకే లైన్లో అండ్ నీస్ అండ్ హిప్స్ ఒకే లైన్లో పెట్టుకొని చాలా స్లోగా ఇన్హేల్, స్లోగా ఎక్సేల్, ఇన్హేల్, స్లోగా ఎక్సేల్. ఇది చాలా చాలా ఎఫెక్టివ్ అనమాట బ్యాక్ పెయిన్ రిలీవింగ్కి. మీరు చూస్తే మనం కంప్లీట్ స్పైన్ లోవర్ బ్యాక్ని మనం మూవ్ చేస్తున్నాం ఇక్కడ. ఇన్హేల్, ఎక్సేల్, చాలా స్లోగా చేసుకుంటూ వెళ్తే మనకి రిలీఫ్ అనేది వెంటనే చూడగలుగుతాము. స్లోగా ఎక్సేల్ ఇలా చేసి కుదిరిన వాళ్ళు మంచిగా ఇలా చైల్డ్ పోజ్లో రిలాక్స్ అవ్వచ్చు. ఇలా మనకు వంగడం కష్టంగా ఉంది, ఇక్కడ బ్యాక్ ఇంకా మనకి ఇలా లాగుతున్నట్టు అనిపిస్తుంది అంటే ఇలా పప్పీలో కూడా రిలాక్స్ అవ్వచ్చు. ఇక్కడ టూ పిల్లోస్, మన చెస్ట్ ఇలా మొత్తం కిందకి వెళ్ళలేకపోతున్నాము అంటే టూ పిల్లోస్ పెట్టుకొని కూడా రెస్ట్ తీసుకుంటే మనకు చాలా రిలాక్సేషన్ వస్తుందన్నమాట. ఈవెన్ మనకి మెన్స్ట్రల్ క్రాంప్స్ ఉన్నప్పుడు కూడా బ్యాక్ పెయిన్ వస్తుంది కదా, అలాంటప్పుడు కూడా ఇవి మనం చేసుకోవచ్చు. ఎనీ లోవర్ బ్యాక్ రిలేటెడ్ ఇష్యూస్కి అన్నిటికీ మనం ఇప్పుడు చూసే ఆసనాలు చేసుకోవచ్చు అనమాట. అలానే స్లోగా ఇలా ఇక్కడ హ్యాండ్స్ అనేవి ఇలా రెగ్యులర్గా ఉండవు అన్నమాట. కొంచెం స్ట్రెచ్ చేసుకుంటే మీరు వెంటనే బ్యాక్లో ఆ స్ట్రెచ్ని చూడగలుగుతారు అనమాట. అదే ఇలా ఉందనుకోండి మనకి రెస్ట్ వస్తుంది, హెడ్కి బ్లడ్ వస్తుంది, రెస్ట్ వస్తుంది, కానీ మనకు కావాల్సిన బ్యాక్ స్ట్రెచ్ మాత్రం రాదు. బ్యాక్లో స్ట్రెచ్ మనకు కావాలంటే హ్యాండ్స్ అనేవి మీరు ఇలా కొంచెం స్ట్రెచ్ చేసుకుంటే మనము ఇప్పుడు మంచి డీప్ స్ట్రెచ్ వస్తుందన్నమాట.
మళ్ళీ బయటకు వచ్చేటప్పుడు కూడా చాలా స్లోగా జెంటిల్గా రావడం మంచిది. తీసుకొని డీప్ బ్రీత్ తీసుకొని అలానే ఇక్కడ నుంచి మనం స్లోగా బ్యాక్ లై డౌన్ అయ్యి స్టమక్ పైన పామ్స్ ఇలా చెస్ట్ పైన పెట్టుకొని చాలా కొంచెం కొంచెమే పెయిన్ ఉంది అనుకుంటే మనం స్లోగా ఇలా భుజంగా చాలా చాలా ఎఫెక్టివ్ అండి. ఇక్కడ కూడా చూస్తే లోవర్ బ్యాక్ మీదనే మనకు మొత్తం ఫోకస్ అవుతుంది. స్లోగా ఎక్సైల్, మళ్ళీ చాలా స్లో అండ్ జెంటిల్. మన దృష్టి అంతా lower back and entire spinal column మీద పెట్టుకొని స్లోగా ఇన్హేల్ చేసి చాలా స్లోగా ఎక్సేల్ చేస్తూ కిందకి ఇన్హేల్ చేస్తూ పైకి వచ్చి చాలా స్లోగా ఎక్సేల్ చేస్తూ కిందకి. కొన్నిసార్లు ఇంత కూడా మనం పైకి లిఫ్ట్ చేయలేకపోతాము. అలాంటప్పుడు ఇలా హ్యాండ్స్ పెట్టుకొని దగ్గరకు పెట్టుకొని ఫీట్ సరళ భుజంగాసన అంటే చాలా చిన్నగా ఇలా పైకి. ఇలాంటప్పుడు ఏమవుతుందంటే ఓన్లీ నెక్ లిఫ్ట్ చేస్తాం, నెక్ కాదనమాట. షోల్డర్స్ని కూడా మనం ఎంగేజ్ చేసి చెస్ట్ని ఓపెన్ చేసుకుంటే అదంతా బ్యాక్లోకి స్ట్రెచ్ లాగా మనకు మారుతుంది. ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇలానే లిఫ్ట్ చేశానంటే నా చెస్ట్ క్లోజ్, షోల్డర్స్ క్లోజ్ ఉన్నాయి కదా, ఇలాంటప్పుడు మనకి బ్యాక్లో స్ట్రెచ్ రాదనమాట.
Swatantra Bhakti YouTube ఛానల్ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. Swatantra Bhakthi ఛానల్ ప్రేక్షకులకు ధన్యవాదాలు.
Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.